మరొక్కసారి అందరం త్వరగా రానై ఉన్న ప్రభుకి సలాం చెప్దాం. గుడ్. మరణాత. మత్తయి సువార్త 25వ అధ్యాయం మొదటి 13 వచనములు దేవుని వాక్య గ్రంథములో నుండి పఠించుకొని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం మొదటి 13 వచనములు దయచేసి మీ కొరకు చదివిస్తున్నాను.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలియున్నది. వీరిలో 5గురు బుద్ధి లేనివారు, 5గురు బుద్ధిగలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకొని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి గాని బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవుచున్నవి కనుక మీ నూనెలో కొంచెము మాకియ్యుడని బుద్ధిగల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి వద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి. వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడుగగా అతడు, మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి.
పిల్లరా, మేమందరం అడుగుతూ ఉన్నాను, మీలో ఎవరికైనా ప్రభు వచ్చు సంవత్సరం, ప్రభు వచ్చు మాసం, ప్రభు వచ్చు వారం, ప్రభువు వచ్చు తారీఖు తెలుసా? పోని తెలుసుకుంటారా? అది మర్మం. అందుకే ప్రభు అంటారు, నేను వచ్చు సమయం పరలోకపు తండ్రికి తప్ప మరి భూలోకములో ఎవరికి తెలియదు, కడకు వచ్చే ప్రభువుకి కూడా తెలియదు అన్నమాట అండి. అందుకే 13వ వచనం ఒకసారి చదవండి దయచేసి, మీకు అర్థమవుతుంది ఎందుకు ఈ మాట చదివిస్తున్నానని. 13వ వచనం, ఆ గడి అయినను ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు గనక
ఆ దినమైనను గడియ అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి.
మెలకువగా నుండుడి. మీకు ఆ టైం తెలియదు. గడియా అనగా ప్రభు వచ్చుట, మనం మహిమ శరీరం ధరించుట, మృతులైన వారు సమాధిలో నుండి ప్రభు నమ్మిన వారు లేచుట, అలాగే మనమందరం మేఘములో కొనిపోవుట, ఇదంతా కూడా ఎంత సమయంలో జరిగిపోద్దంటే రెప్పపాట్లో. మరి మీలో రెప్ప కొట్టని వారు ఎంతమంది ఉన్నారో చెయ్యెత్తండి ఒకసారి. అందరం మన కంటికి దృష్టి కనబడాలంటే మన కంటిలో ఉన్న నీరు ఆరిపోకుండా కంటికి నిత్యం గ్రీజ్ నీరు ప్రసరిస్తూ ఉండాలంటే మన కనురెప్ప ఏమవుతూ ఉండాలా? ఆడుతూ ఆడుతూ ఉండాలన్నమాట అండి. అంటే ప్రతి వారు ఏం చేస్తాం? కళ్ళు రెప్ప. ఆ రెప్పపాటు సమయం మీకు తెలియదు కాబట్టి మీరు ఎట్లా ఉండండి చెప్పండి? సిద్ధముగా ఉండండి. అందరూ చెప్పండి, ఎట్లా ఉండాలంటే అండి? సిద్ధముగా ఉండాలి. ఈవేళ రాకడ సిద్ధపాటు గురించిన ఉపమానం యేసుక్రీస్తు ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 24వ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువే ప్రభు రాక సమయం, రాకడకు సంబంధించిన గురుతులు ఏమై ఉంటాయో ప్రభువే చెప్పారు. పిల్లరా, శిష్యులు అడుగుతూ ఉన్నారు. 2వ వచనం చదవండి, 24:2. ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు చూచి ఆయనకు చూపించుచు వచ్చిరి. 3వ వచనం, ఇవి ఎప్పుడు జరుగును?
నీ రాకడకును
నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుము.
ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుమనగా,
ప్రభువా, నీ వెళ్తానన్నావు, మళ్ళా వస్తానన్నావు, నువ్వు వెళ్తావు కానీ ఎప్పుడు వస్తావు అన్నప్పుడు ప్రభు వచ్చు సమయమందు ఏమేమి జరుగుతాయో ప్రభు చెప్తూ ఉన్నాడు. గురుతుల సమాప్తి రాగా గురుతని గ్రహింపవలెను. గమనించండి. కానీ ప్రభు ఎప్పుడు వస్తారో, ప్రభు రాకలో మనం ఎప్పుడు ఎత్తబడతామో మీకు తెలియదు, నాకు తెలియదు, వచ్చే ప్రభువుకి తెలియదు. కానీ ఎవరికొక్కరికి తెలుసు? పరలోకపు తండ్రికి.
కరెంట్ ఎప్పుడు వచ్చుద్దో తెలియదు, కరెంట్ ఎప్పుడు పోద్దో తెలియదు. అందుచేత జనరేటర్లో ఆయిల్ పోసుకొని ఏం చేయాలా? ఎప్పుడు కరెంటు పోద్దో, ఎప్పుడు మైక్ ఆగిపోద్దో, ఎప్పుడు ఫ్యాన్లు ఆగిపోతాయో, ఎప్పుడు లైట్లు ఆగిపోతాయో మనకు తెలియదు. కాబట్టి కరెంటు పోవు సమయం ఎప్పుడో, కరెంటు వచ్చే సమయం ఎప్పుడో మనకు తెలియదు. కాబట్టి ఏం చెయ్యాలా చెప్పండి? ఏం చేయాలా? జనరేటర్లు రెడీగా పెట్టుకోవాలా. రెడీగా పెట్టుకోవడమే కాదు, జనరేటర్లో ఏముండాలా? ఆయిల్ ఉండాలా. ఆయిల్ ఉండటమే కాదు, ఆయిల్తో పాటు ఏముండాలా? ఆయిల్తో పాటు ఆయిల్ క్యాన్లు ఉండాలా. జనరేటర్లో ఆయిల్ అయిపోయింది అనుకోండి, అయ్యగారు అయ్యగారు మీ ప్రసంగం ఆఫ్ చేయండి, బంకు కాడికి పోయి ఆయిల్ కొట్టించుకొస్తాం, అందాకమ్మ మీరు కూర్చోండి, అన్నానికి లేవబాకండి, ఆయిల్ కొట్టించుకొని వచ్చి జనరేటర్లో పోసి డుగు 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 డుగుమని ఆడిస్తాం, అప్పుడు మీరు లేవండి అంటే ఎంతమంది జనరేటర్లో ఆయిల్ పెట్రోల్ బంకు నుంచి తెచ్చి జనరేటర్లో పోసి మళ్ళా కరెంట్ ఇచ్చేదాకా మేము వాక్యం వినేదాకా కూర్చుంటాం అంటారు. చెయ్యొత్తండి. ఈవేళ దేవుడు నవీన కాల ఉపమానం నా చేత చెప్పించడానికేమో సాతానుగాడితో దేవుడు ఏం చేసాడు? జన కరెంట్ తీసాడు. అందుకే అయ్యగారు రాశారు, సాతాను దెయ్యాలు. చూసారా మనకి ఏ ఉపమానం వచ్చేసింది ఈవేళ? కరెంట్ ఉపమానం, జనరేటర్ ఉపమానం మనకు వచ్చేసింది. ఈ ఉపమానం మనసులో పెట్టుకుంటే యేసయ్య ఉపమానం మనకు అర్థమవుతుంది. పిల్లరా, యేసయ్య ఎట్లా వస్తారు అంటే ప్రభు అంట దొంగ వలె వస్తారంటండి. మత్తయి సువార్త 24:43 నుండి 44.
ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన ఎడల,
తెలిసి ఉండి ఉంటే
అతడు మెలకువగా ఉండి
మెలకువగా ఉండి
తన ఇంటికి కన్నము వేయనీయడని మీరెరుగుదురు.
గమనించండి అమ్మలారా, మేమందరిని అడుగుతున్నాను, దొంగోడు ఎలాగ ఆకస్మికంగా వచ్చి కావలసింది ఎత్తుకుపోతాడు, అలాగూ యేసయ్య దొంగ వచ్చినట్లు వస్తారంట. ఆయన దొంగ కాదు, దొంగ వచ్చినట్లు వస్తారంట. ఈ దొంగ అయినా దొంగ వలె వచ్చే ప్రభు ఎవరి కోసం వస్తారంటే సిద్ధపడిన వధువు కోసం. అందరూ చెప్పండి, ఎట్లా వస్తారంట? సిద్ధపడిన వధువు కోసం. రెండవది, నోవహు కాలములో ఎలాగుండునో జల
మనుష్య
నోవహు దినము
ప్రళయ సమయమందు కూడా అలాగుండునని మత్తయి సువార్త 24:37 నుండి 42 వచనాల వరకు ఉన్న వాక్య భాగములో ప్రభు తెలియజేస్తున్నారన్నమాట అండి. గమనించండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువే హెచ్చరిస్తూ ఉన్నారు. అందరం చదువుకుందాం. లూకా సువార్త 21వ అధ్యాయం 34, 35 వచనములు.
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున
తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున. గమనించండి, ఆగండి ఆగండి ఆగండి, వినండి వినండి. మనకి మత్తు కలిగించే మూడు అంశాలు ఉన్నాయి. అందరూ చెప్పండి, మనకి మత్తు కలిగించే అంశాలు ఎన్ని చెప్పాలా? మూడు. ఈ మూడు అంశాలు మనకేం కలిగిస్తాయంట? మత్తు. ఒకటి తిండి. అందరు చెప్పండి ఒకసారి, తిండి. ఏమనుకోబాకండి, సాంబార్ కడుపు నిండా తిన్నాక ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. బాగా చెప్పాడు. పెరుగన్నం కడుపు నిండా భుజించినాక ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. మరి టీవీ చూస్తానే ఉంటారు, కొంతమంది ప్రసంగం వింటానే ఉంటారు, కునికేస్తారు. ఎందుకంటే తిండి వలన మత్తు. రెండవది ఐహిక విచారముల వలన కూడా ఏమొస్తుంది? మత్తు. ఐహిక విచారములంటే మన విచారాల్ని మనం ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఉన్నాం అనుకోండి, దానిని బట్టి కూడా మనకి మందమతి కలుగుద్ది. చెప్పండి, ఏం కలుగుద్ది చెప్పండి? మందమతి. మొదటి తెస్సలోనికే పత్రిక 5:2, రెండవ పేతురు పత్రిక 3:10లో ప్రభు ఇలాగ తెలియజేస్తూ ఉన్నారు. ఇంటికి వెళ్ళి ధ్యానం చేసుకోండి. ప్రభువు వినండి వినండి వినండి, మెరుపులాగా వస్తారంటండి. ఎట్లా వస్తారంట? మెరుపులాగా. లూకా సువార్త 17:24.
ఆకాశము క్రింద ఒక దిక్కు నుండి మెరుపు మెరిసి, ఆకాశము క్రింద మరి ఒక దిక్కునకేలాగు ప్రకాశించునో అలాగున మనుష్య కుమారుడు
మెరుపు మెరిసి ఎలాగు ప్రకాశించునో అలాగు మనుష్య కుమారుడు తన దినమున వచ్చుట జరుగును.
తన దినమున ఉండును.
గమనించండి, ఉరుము ఎట్లా ఉరుముద్ది? ఢమ్ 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 అంటది, మళ్ళా మాయమైపోద్ది. ఒక మెరుపు మెరుసుద్ది, మాయమైపోద్ది. అలాగ ప్రభు ఎట్లా వస్తారంట? మెరుపులాగా వస్తారంటండి. తర్వాత మనం చూస్తే మొదటి తెస్సలోనికీ పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం.
లోకము నెమ్మదిగా ఉన్నది, భయమేమియూ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు
చదువమ్మా. గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు
వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును.
గమనించండి, ఆకస్మికంగా గర్భవతికి నొప్పులు వచ్చినట్లు ప్రభు రాక ఉంటుందంటండి. ప్రభు రాకడ సమయం ఉంటుందంటండి. కాబట్టి ఇందాక మీకు చెప్తూ ఉన్నాను, మరల ఇంకొకసారి వాక్యంలో నుండి మనం చూద్దాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 36వ వచనం, 42వ వచనం.
అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని,
తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను
ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు.
దూతలైనను ఎరుగరు. 42వ వచనం.
కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో
ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక
మీకు తెలియదు గనుక మెలకువగా నుండుడి.
మెలకువగా ఉండండి. దేవుని బిడ్డలారా, ఈ లోకం జ్వరాలతో, కష్టాలతో, జ్వరాలనే ఇబ్బందులతో కూడిన లోకం. యేసుక్రీస్తు ప్రభు వచ్చి మనల్ని ఏం చేస్తారంట? ఇందాక పాడుకున్నాం, ఏమని పాడుకున్నాం? దుఃఖము లేదచ్చట, కష్టము లేదచ్చట, ఇబ్బందులు లేవచ్చట. ఎక్కడా? పరలోక రాజ్యములో. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువే స్పష్టముగా మనకి అర్థమయ్యేలాగా ఉపమానముల ద్వారా తన రాకడను గూర్చి అద్భుతమైన బోధకుడైన యేసుక్రీస్తు ప్రభువే బోధిస్తూ ఉన్నారు. వినండి, ఈ చిన్న ఉపమానం ధ్యానం చేస్తూ ఉంటే ఇంకా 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 కొత్త కొత్త విషయాలు వస్తున్నాయి. ఈవేళ చెప్పినని చెప్తాను, మిగతా తర్వాత వాయిదా వేసుకుని చెప్తా ఉంటాను, గమనించండి. ఇది మీకు అర్థమవ్వాలంటే యూదా సాంప్రదాయం బట్టి జరిగే వివాహాల గురించి మీకు చెప్పాలి. మన సాంప్రదాయం వేరు, యూదుల సాంప్రదాయం వేరు. గమనించండి, అమ్మాయికి వయసు వచ్చినప్పుడు పెళ్లి చేద్దాం అనుకున్నప్పుడు అబ్బాయి అమ్మాయి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏం చేస్తారంటే ప్రదానము చేసుకుంటారు. ప్రదానమే ఒక విధమైన పెళ్ళి. వారిద్దరూ పెళ్లి చేసుకోవటానికి అనుకుంటారు. ఇది మనకి ఈవేళ ఉపయోగం, డిసెంబర్లో మరియ యోసేపులు కూడా ఇదే వర్తిస్తుంది అనమాట అండి. వారిద్దరు అనుకున్నప్పుడు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ప్రధానం అవుతుంది. ఆ ప్రదానం చేసుకున్న మీదట, మరి ఇచ్చి పుచ్చుకున్న మీదట, పెళ్లి చేసుకుందాం అనుకున్న మీదట వారు కలవరు, ఇద్దరు ఒకటవ్వరు. వారిద్దరు పెళ్లి చేసుకుందామని ప్రదానం చేసుకుంటారు. వారిద్దరిని ఇంకా భార్యాభర్తలు అంటారు. ఇక వధువరుడు కాదు. యూదుల సాంప్రదాయం బట్టి వారిద్దరు ఏమైపోతారు? భార్యాభర్తలు. అందుకే యోసేపునకు ప్రదానము చేయబడిన భార్య అయిన మరియా అంటారు. ప్రధానానికే వారిని భార్యాభర్తలు అంటారు. ప్రధానం అయిపోయిన తర్వాత ఈ అమ్మాయిని పుట్టింట్లో వదిలేసి అబ్బాయి వెళ్తాడు. వెళ్ళి కాపురానికి అవసరమైన ఇల్లు, ఉద్యోగం, తపేలాలు, అట్ల కాళ్ళలో స్పూన్లు, ఇంకా చెప్పండమ్మా పిన్నీసులు, ఇంకా సబ్బు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాడనమాట. ఎవడు? పెళ్లి కొడుకు. రెడీ చేసుకున్నాక ఇంకా పర్వాలా, వచ్చే మహాతల్లిని నేను పోషించగలను, సంరక్షించగలను, ఆమెకు అన్ని చూసుకోగలను అనుకున్నప్పుడు ఏం చేస్తాడు? పెద్ద సమూహంతో వరుడు తన స్నేహితులతో తన బలగముతో వధువు ఇంటికి వచ్చి వధువుని తోడు పెళ్లి కూతురులతో సిద్ధంగా ఉన్నప్పుడు తోడు పెళ్లి కూతురులతో సహా ఈ పెళ్లి కూతురుని ఏం చేస్తాడు? పెళ్లి కొడుకు తోడు పెళ్లి కొడుకులతో సహా తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఎక్కడ పెళ్లి చేసుకుంటాడు? అబ్బాయి ఇంట్లో పెళ్లి చేసుకుంటాడు అన్నమాట. అది సాంప్రదాయం. ఈ కన్యకలు అంటే ఎవరంటే తోడ పెళ్లి కూతురులు, అది అన్నమాట అండి. ఆ సీన్ చెప్పటానికి ఇదంతా చెప్పాల్సి వచ్చింది అన్నమాట. ఈ 10 మంది ఎవరు చెప్పండి? పెళ్లి కూతురులకి తోడు పెళ్లి కూతురులు. వీళ్ళు పెళ్ళైన వాళ్ళు కాదు, వీళ్ళెవరు? కన్యకలు. ఈ తోడ పెళ్లి కొడుకులు లేక కూతురులు ఎవరై ఉండాలి? కన్యకలు. కన్యకలు. ఈలాగున ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని తీసుకుని వెళ్ళటానికి తనకిష్టమైనప్పుడు, ఎందుకంటే అప్పటికే ఏమైపోయి ఉంటుంది? ప్రధానం అయిపోయి ఉంటుంది. కాబట్టి ఈ పెళ్లి కూతురు ఎవరి సొత్తు?
పెళ్లి కొడుకు సొత్తు. ఇక తండ్రికి బకాయిలు తీర్చేస్తాడు. అన్ని రెడీ అయిన తర్వాత పెళ్లి కొడుకు ఏం చేస్తాడు? ఎప్పుడు రెడీయో అప్పుడు వచ్చేస్తాడు అన్నమాట అండి. అందుకే ప్రభు అంటున్నాడు యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనం, నేను మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల,
స్థలము సిద్ధపరిచిన ఎడల నేను ఉండే స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి, ఇది గమనించండి, అండర్లైన్ చేసుకోండి, నా యొద్ద ఉండుటకు మిమ్మను తీసుకొని పోవుదును.
నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును.
రాకడ వచనాలు మనకి వాక్యములో కొల్లలు కొల్లలు కనపడుతున్నాయి. వినండి, ప్రభు ఏం సిద్ధపరచడానికి వెళ్ళారు? స్థలము కాదు, సౌధము. పెండ్లి కుమార్తె వసించుటకు పరలోకములో ఏం చెప్పండి? సౌధము, సామ్రాజ్యం, అంతఃపురం. ఆయన వచ్చి మనల్ని ఏం చేస్తారంట? ఆ అంతఃపురములోనికి తీసుకుని వెళ్తారు. అందుకే అయ్యగారు అన్నారు, పెళ్లి కుమారుడు వచ్చి పెళ్లి కూతురు తీసుకుని వెళ్తానండి. పెళ్లి కూతురు అందో, పెళ్లి కూతురికి ఉబలాటం. ఎందుకు? ఎప్పుడు అబ్బాయితో వెళ్ళిపోవాలా. కానీ ఆ టైంలో ఆ పిల్లలకి పెళ్ళంటే ఏంటంట? ఉబలాటం, ఆనందం, సంతోషం, ఉత్సాహం. అందుచేత పెళ్లి కొడుకు రాగానే ఈ పెళ్లి కూతురు ఏం చేస్తుందంట? పెళ్లి కొడుకుతో పాటు తన స్నేహితులతో పాటు ఎక్కడికి వెళ్ళిపోద్ది? పెళ్లి కొడుకు ఇంటికి వెళ్ళిపోద్ది. అలాగూ పరలోక పెద్దలతో, దూతలతో, పరిశుద్ధులతో, ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో ఆకాశ మండల మేఘముల మీదకి అమాంతంగా ఎవరు వస్తారంట? వరుడు, పెండ్లి కుమారుడు. ఈ వధువు సంగమును మధ్యాకాశములోనికి ఏం చేస్తారు ప్రభు? తీసుకుని వెళ్తారు. మధ్యాకాశములో వివాహం, వివాహం తదుపరి ఎక్కడికి వెళ్తారు చెప్పండి? వరుని ఇంటికి. వినండి, వరుని ఇంట్లో 7 రోజులు విందు. చెప్పండి, 7 రోజులు ఏంటంట? విందు. ఎందుకు విందు? పెళ్లి కూతురు వచ్చేసింది, ఆనందం, సంతోషం. అలాగున ఈ సంఘ వధువై ఉన్న మనం ఆరోహణమై ప్రభు యొద్దకు విననప్పుడు 7 ఏండ్లు పరలోకములో విందు.
ఈ 7 ఏండ్లైన తర్వాత అంట ఒక పెద్ద మనిషి వచ్చి వధువు చేతిని వరుని చేతిని ఏం చేస్తారంటండి? కలుపుతారంట. కలిపిన తర్వాత వారిరువురు ఏమవుతారంట? ఒకటైపోతారు. ఒకటైపోయిన తర్వాత వారిని ఒకటి చేసేసి వాళ్ళని గదిలో పెట్టేసి పాలు పండ్లు పెట్టేసి తాళం వేసేసి ఇలా అందరూ వెళ్ళిపోతారంట. అలాగున దేవుని బిడ్డలారా, మనం ప్రభు వచ్చినప్పుడు ఏమవుతాం? వధువుగా సిద్ధపడి కొనుపోబడతాం. ఎక్కడికి? ఆకాశ మహాకాశ మండలములోనికి. అక్కడ వివాహం, తదుపరి పరలోక ప్రవేశం.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలియున్నది. వీరిలో 5 బుద్ధి లేనివారు, 5 బుద్ధి గలవారు. బుద్ధి లేనివారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. గాని బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధెలలో నూనె తీసుకొని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ, ఇదిగో పెండ్లి కుమారుడు, ఆయనను ఎదుర్కొన రండి అను కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. గాని బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనుక మీ నూనెలో కొంచెము మా కియ్యుడని బుద్ధిగలవారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, ఇవ్వలేము, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మువారి యొద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి. వారు కొనబోవుటకు వెళ్ళుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడియున్నవారు ఆయనతో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతటా తలుపు వెయ్యబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చిరి. వారు, ప్రభువా, ప్రభువా, మాకు తలుపు తీయుమని బ్రతిమాలు కొనిరి. ఆయన, నిజముగా చెప్పుచున్నాను, మిమ్ము నెరుగనని చెప్పెను. ఆ దినమైనను సమయమైనను మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి.
మంచిది. మీలో ఎంతమంది రాకడకు ప్రభువా రండి, ప్రభువా రండి, వరుడా రండి, మరణాత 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 అంటున్నారు కాబట్టి మీలో ఎంతమంది బుద్ధి గల కన్యకలు ఉన్నారు? ఒకసారి చెయ్యెత్తండి. మీరందరూ ఎవరన్నమాట చేతులు ఎత్తిన వాళ్ళు? బుద్ధి గల కన్యకలు. ఇప్పుడు చెయ్యెత్తండి. బుద్ధి లేని కన్యకలు చెయ్యెత్తండి ఒకసారి. మంచిది. ఇప్పుడు బుద్ధి గల కన్యకలకి బుద్ధి లేని కన్యకలకి ఉన్న సమానత్వం ఒకసారి చూద్దాం.